మోషే వాస్తవానికి రాకుమారుడిగా అడాప్ట్ చేసుకోబడ్డాడు. వాస్తవానికి అప్పుడు మోషే కాలంలో ఉన్నటువంటి ఫరోకి ఒక్కతే కుమార్తె. ఫరోకి ఎంతమంది కుమార్ పిల్లలు ఉన్నారు? మగ పిల్లలు ఉన్నారా? లేరు. కుమార్తె ఒక్కతే ఉంది. ఆమెకి భర్త చనిపోయాడు. సో పిల్లలు లేరు. కానీ ఈ అమ్మాయికి పిల్లలంటే చాలా ఇష్టం. చూడండి, దేవుడు ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తి చూడండి. ఇప్పుడు ఆశ్చర్యంగా దేవుడు మోషేను తన తల్లి ఏ బుట్టలో అయితే వదిలిపెట్టిందో ఆ బుట్ట దగ్గరికే దేవుడు, ఆ పెట్టె దగ్గరికే దేవుడు నడిపించాడు. నడిపించిన తర్వాత ఇప్పుడు ఏ రాజు అయితే అతన్ని చంపేశారో వాస్తవానికి ఆ రాజు కుమార్తె అతన్ని పెంచుతూ ఉంది. తల్లి ఎంత అద్భుతమైనటువంటి పని చేసిందో తెలుసా? అతని కుమారుడు, ఆమె కుమారుడు ఫరో రాజభవనానికి వెళ్తాడు. ప్రతి విధమైన పాపానికి అక్కడ అవకాశం ఉంది. ప్రపంచంలో తను చెయ్యలేనటువంటి పాపం ఇంక లేదు అసలు. కానీ తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఆవిడ చంకలు కొట్టుకోలేదు. నా కొడుకు కొడుకుని ఫరో పెంచుకుంటున్నాడు, ఫరో ఇంట్లో ఉండబోతున్నాడని డప్పేసుకోలేదు. అక్కడికి వెళ్ళడానికి, పాపంలో పడకుండా ఉండడానికి తనకి ఏం అవసరమో మోషేకి ఆ సత్యాలన్నీ కూడా చిన్న వయసులోనే తల్లి చెప్పింది. ఈరోజు అలాంటి తల్లులు కావాలి. ఈరోజు ఎందుకు ఈరోజు మీ పిల్లలు అవిశ్వాసంలో ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇంకా రక్షణలో లేరంటే అలాంటి తల్లులు లేరు ఈరోజు క్రైస్తవ సంఘాల్లో. అర్థమవుతుందా? నా కొడుకు ఆ గురుకుల పాఠశాలలో సీట్ వచ్చింది, నా కొడుక్కి ఐఐటిలో ర్యాంక్ వచ్చింది, ఎంసెట్లో ఇంజనీరింగ్లో పలానా సీట్ వచ్చింది, చంకలు కొట్టుకోవడం, వాటి గురించి ప్రార్థనలు అడగడం, ఆ ప్రార్థన ఆ దేవుడు అది ఆలకిస్తే ఓ కృతజ్ఞతా కూటం పెట్టుకోవడం తప్ప వాళ్ళు ఎక్కడుండబోతున్నారు, వారికి ఉండాల్సిన విశ్వాసం ఏంటి, రక్షణ ఏంటి, వారి పరిశుద్ధ జీవితం ఏంటనే ఏమాత్రం కూడా బాధ్యత లేనది భక్తిహీన తల్లిదండ్రులతో సంఘాలు నిండిపోయాయి ఈరోజు.